ఇందు విషయమై ఆదామను మొదటి మనుష్యుడు
ఇందు విషయమై ఆదామను మొదటి మనుష్యుడు
జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది.
జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది.
కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ ఆయను.
కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ ఆయను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ పరిశుద్ధమైన బైబిల్ గ్రంథము ఏం చెప్తుంది అంటే, ఈ ప్రపంచంలో ఉన్న జనమంతటిని ఇద్దరు వ్యక్తులుగా పరిగణిస్తుంది. ఎంతమందిని? ఇద్దరు వ్యక్తులుగా. ఇద్దరు వ్యక్తులు ఎవరు? మొదటి ఆదాము, కడపటి ఆదాము. కడపటి ఆదాము అంటే ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువు వారు. అంటే ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, ఈ ప్రపంచంలో మొదటి ఆదాము సృష్టించిన కానించి ఈ రోజు వరకు ఎంతమంది అయితే కోట్లాను కోట్లు ఈ లోకంలో జన్మించారు, వారందరూ కూడా ఈ మొదటి ఆదాయంలో ఉంటారు లేదా కడపటి ఆదాములైనా ఉంటారు. ఉదాహరణకు ఒక మాట నేను చెప్తా. మన భారతదేశం క్రికెట్ ఆడుతుంది అనుకోండి, భారతదేశం గెలిచింది అనుకోండి, మనం ఏం చెప్తాం? మనం గెలిచామని చెప్తాం. ఆడినోళ్ళు ఎవరు? 11 మంది ఆడారు వాళ్ళు. కానీ ఇండియా మొత్తము, భారతదేశం మొత్తం ఏమైంది? గెలిచింది. గెలిచినా అందరం లెక్కలోకి వస్తాం. ఒకవేళ నాకు క్రికెట్ ఆడతాం నాకు రాదు, వాళ్ళు ఎంతమంది ఆట ఆడతారో నాకు తెలీదు, ఎవరికి ఎన్ని బాల్ ఉంటాయో నాకు తెలియదు అనడానికి లేదు. అంటే భారతదేశాన్ని పక్షంగా 11 మంది ఆడారు కనుక గెలిచినా ఓడినా భారతదేశం మొత్తం అంతటి కూడా ఆ ఘనత అనేది వస్తుంది. అలాగే దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, ప్రపంచంలో ఉన్న మొదటి మనిషి కానించి ఈ రోజు వరకు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఉంటే మొదటి ఆదాములైనా ఉంటారు లేదా కడపటి ఆదాములైనా ఉంటారు. దేవుడు ఎలా లెక్కిస్తాడనేది ఇక్కడ ఒక వచనం తెలియజేస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 48వ వచనం.
మట్టి నుండి పుట్టిన వాడెటువంటి వాడు,
మట్టి నుండి పుట్టినవాడు వాడెటువంటి వాడో,
మట్టి నుండి పుట్టిన వారిని అట్టివారే.
మట్టి నుండి పుట్టిన వారును అట్టివారే.
పరలోక సంబంధి ఎట్టివాడు,
పరలోక సంబంధి ఎట్టివాడో
పరలోక సంబంధులను అట్టివారే.
పరలోక సంబంధులను అట్టివారే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది అంటే, మట్టి నుండి పుట్టినవాడు ఎవడో మట్టి నుండి పుట్టిన వారును అట్టివారే. అంటే మట్టి నుండి పుట్టిన వారు ఎవరు అని మనం ఆలోచిస్తే, మరి మట్టి నుండి పుట్టింది ఎవరు? ఆదాము. అయితే మనం ఇక్కడ ఒక ఎంత మనం ఆలోచన చేయాలి. ఉదాహరణకి మొదటి మనిషి అయిన ఆదాము మరి ఏదెను తోటలో పాపం చేసినప్పుడు మనం అందరం కూడా ఆదాము గర్భంలో ఉన్నామని వాక్యం చెప్తుంది. మనం ఎక్కడ ఉన్నామంట? ఆదాము గర్భంలో మనం ఉన్నాం. కనుక ఆదాము పాపం చేసినప్పుడు ఆ పాపానికి మనం కూడా ఏమయ్యాము? పాలి భాగస్థులమయ్యాము.
ఏమయ్యాము? పాలి భాగస్థులమయ్యాము. అప్పుడు పాలి భాగస్థులమైన మనం ఏమంటే భూ సంబంధులుగా ఉన్నాము. రెండో మాట ఏంటి? పరలోకము నుండి, రెండో మాట ఏంటి? పరలోకము నుండి పుట్టిన వారు
పరలోక సంబంధులు.
పరలోక సంబంధులు. ఇక్కడ పరలోకము నుండి పుట్టిన వారు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తుల నుండి వచ్చిన వారు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎవరైతే సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో, ఆయన జీవాన్ని పొందుకుంటారో, వారి మీద పాపం అనేది ఏ శక్తి వారి మీద పనిచేయదు. వారు ఎలాంటి వారంట? పరలోక సంబంధులు అని వాక్యం చెప్తుంది. మీరు చాలా జాగ్రత్తగా వింటేనే ఈ మాటలు అర్థమవుతాయి.